ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు ఊహించని భారీ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి తెలిపోదామండి. ప్రావిడెంట్ ఫండ్ ఏదైతే ఖాతా కలిగిన వారికి త్వరలోనే ఒక చేదు వార్త అందనుందనమాట. సారీ, అదేంటంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ పైన వడ్డీ రేటు తగ్గించనున్నారు. ప్రస్తుత వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం ఉండగా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి గాను ఎనిమిది పాయింట్ రెండు కంటే కాస్త తగ్గనుంది. ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో సెంట్రల్, ఇది ఇందులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సమావేశమై రేటును నిర్ణయించనున్నారు. మార్కెట్లు పడిపోవడం బాండ్ దిగుబడి నిర్ణయం పైన ప్రభావం చూపుతున్నట్లు సమాచారం. గత సంవత్సరం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేటును ప్రకటించింది. విషయం తెలిసిందే. ఇది అంతకు ముందు ఏడాది ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం ఉండేది. దానిపైన సున్నా పాయింట్ ఒకటి సున్నా శాతం పెంచారు. ఇటీవల కాలంలో బాండ్ దిగుబడి తగ్గినందున వడ్డీ రేట్లు తక్కువగా ఉండే అవకాశం ఉందని బోర్డులోని సభ్యులు తెలిపారన్నమాట సమాచారం. అత్యవసర పరిస్థితులు ఎదుర్కోవడానికి పెట్టుబడి ప్యానల్ మిగులును కొనసాగించడానికి ఆసక్తి చూపుతున్నందున వడ్డీ రేటును తగ్గించే అవకాశం ఉందని బోర్డు సభ్యుడు మరొకరు చెప్పినట్లు తెలుస్తుంది. ఈ విషయం పైన టీయూసీసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి షియో ప్రసాద్ తివారీ మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో పెట్టుబడులపై నుంచి రాబడి వచ్చిందని, సబ్స్క్రైబ్ బేస్లో పెరుగుదల ఉందని అన్నారు. ఇవి తక్కువ ఆదాయ వర్గాలకు చెందిన లక్షలాది మంది పొదుపు చేసిన డబ్బు. అధిక ద్రవ్యోల్బణం ఉన్న కాలంలో వడ్డీ రేట్లను తగ్గించడం వారి బాధలను మరింత తీవ్రతరం చేస్తుందని అన్నారు. గత సంవత్సరం గణనీయమైన వృద్ధి తర్వాత గత కొన్ని నెలలుగా భారత స్టాక్ మార్కెట్లు నిరంతర తిరోగమనాన్ని చూస్తున్నట్లు సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఎనభై ఆరు వేల పాయింట్లను తాకిన తర్వాత సెన్సెక్స్ ఇప్పుడు పదకొండు వేల పాయింట్లకు పైగా పడిపోయి ఏడు వేల ఐదు వందల వద్ద అయితే ఉందన్నమాట. డెబ్బై ఐదు వేల ఐదు.